హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా పుట్టెడు రోగాలను నయం చేసే పుదీనా తైలాన్ని ఈ వీడియో ద్వారా తయారు చేసి చూపిస్తాను. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు ఇక్కడ చూస్తున్నది ఇది పుదీనా ఆకులు. ఈ ఆకులను మాత్రమే ఇలా తీసుకోండి. చూడండి, ఇలా ఆకులను ఒక గుప్పెడు కానీ రెండు గుప్పెళ్ళు కానీ తీసుకోండి. తీసుకొని రోట్లో వేసి బాగా నూరండి. ఇలా మీరు బాగా నూరారనుకోండి, ఇందులో నుండి రసం అనేది బయటకు వస్తుంది. సో ఇలా రసం బయటకు వచ్చేంత వరకు బాగా నూరండి. సో ఇలా నూరిన తర్వాత ఒక గిన్నె తీసుకోండి. తీసుకొని ఇందులోకి ఈ యొక్క రసాన్ని పిండండి ఈ విధంగా. సో చూసారు కదా, ఇది ఒక వన్ టీ స్పూన్ మోతాదు వచ్చిందనుకోండి. ఇందులోకి ఇది చూస్తున్నారు కదా, ఇది నువ్వుల నూనె. నువ్వుల నూనెను వన్ టీ స్పూన్ మోతాదు వేయండి. పుదీనా ఆకు రసం ఎంతవరకు వస్తుందో అంతవరకు నువ్వుల నూనెను వేసి మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఈ తైలాన్ని మీరు వాతపు నొప్పులపైన మరియు చెడు నీరు పట్టిన వాపులపైన ఉబ్బులపైన పూసి ఉంచుకుంటే తగ్గిపోతాయి. విరిగిన ఎముకల నొప్పులు మళ్ళీ లేస్తే కూడా ఈ లేపనం పోయడం వల్ల ఆ నొప్పులు తగ్గిపోతాయి. అంతేకాదు, ఈ లేపనం కాళ్ళు చేతులు చచ్చుబడిపోయి లేవలేని స్థితిలో ఉన్నవారికి రోజులో రెండు పూటల లేపనం చేస్తూ ఉంటే కొన్ని రోజుల్లో లేచి నడవగలిగే శక్తి వస్తుంది. నేను మీకు ఇక్కడ చూపించినటువంటి మోతాదు ఎవరైతే నేను మీకు ఇప్పుడు చెప్పినట్టుగా పక్షవాతం వచ్చి కానీ మరేదైనా సమస్య వల్ల కానీ కాళ్ళు చేతులు పడిపోయిన వారు ఉంటారో వాళ్ళు ఎక్కువ మోతాదులు అంటే ఎంత మోతాదు తీసుకోవాలనిపిస్తే అంత మోతాదు పుదీనా ఆకులను తీసుకొని ఆ యొక్క రసానికి సమానంగా నువ్వుల నూనెను తీసుకొని రోజులో రెండుసార్లు లేపనం చేస్తూ ఉండండి. సో అలా ఈ యొక్క పుదీనా లేపనాన్ని అనేక రకాల నొప్పులు సమస్యలు, పక్షవాతం సమస్యలు, వాతాపు సమస్యలు, ఉబ్బుల సమస్యలు, వాపుల సమస్యలు అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.